సార్ నేను స్టెఫ్ని మారుస్తాను సార్ అని చెప్పటంతో ఇక అతను కూడా గగన్ని కింది నుంచి పై వరకు చూసి నువ్వు మార్చగలవా, నీ వల్ల అవుతుందా అని అడగటంతో సార్ నాకు వచ్చు సార్, నేను మారుస్తాను సార్ అని గగన్ అంటాడు. సరే అలాగేనయ్యా మార్చు, అదిగో డిక్కీలో స్టెఫ్నీ ఉంది అని అతను చెప్తాడు. అలా గగన్ స్టెఫ్నీ మార్చగానే thanks అయ్యా, నువ్వు మార్చినందుకు చాలా thanks అని అతను చెప్తూ ఉంటాడు. సార్ డబ్బులు ఇవ్వండి సార్ అని గగన్ అంటాడు. ఎంత ఇవ్వమంటావు అని అతను అడగటంతో మీకు తోచినంత అని గగన్ చెప్తాడు. దాంతో అతను హండ్రెడ్ రూపీస్ తీసి గగన్ చేతిలో పెడతాడు. ఇక thanks అంటూ అతను వెళ్ళిపోగానే భూమి నాకు నమ్మకం వచ్చింది భూమి, ఇదిగో డబ్బులు వచ్చాయి భూమి, డబ్బులు వచ్చాయి, పద ఇంకా ఏదైనా పని దొరుకుతుందేమో వెతుకుతాం అని గగన్ అంటాడు. అలా గగన్ భూమి వెళ్తూ ఉంటే ఒక పెద్ద ఆవిడ అయ్యా చాలా ఆకలిగా ఉంది, ధర్మం చేయండి అయ్యా అని ఒక బస్ స్టాప్ దగ్గర అందరినీ అడుగుతూ ఉంటుంది. ఎవరు అడిగినా కూడా లేదు లేదు వెళ్ళిపోమ్మా అని చెప్తూ ఉంటారు. అప్పుడే అటుగా వెళ్తున్న గగన్ ఇక తన దగ్గర ఉన్న ఆ వంద రూపాయలని తీసి ఆవిడ చేతిలో పెడతాడు. బాబు నువ్వు చల్లగా ఉండాలి అని ఆవిడ ఆశీర్వదిస్తూ ఉంటే నాకు మా అమ్మ క్షేమంగా ఉండటం కావాలి అని గగన్ చెప్తాడు. తప్పకుండా బాబు, మీ అమ్మ బతుకుతుంది, నువ్వు కూడా సంతోషంగా ఉంటావు, ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు అని ఆవిడ ఆశీర్వదించి వెళ్తుంది. బావా అదేంటి బావా, నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బుల్ని ఆవిడికి అలా ఇచ్చేశావు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆకలి బాధతో ఆ తల్లి చనిపోకూడదు, చిన్నప్పుడు మేము కూడా ఇలా చాలా బాధలు కష్టాలు పడ్డాము, నేను మా అమ్మ పూరి చాలా కష్టాలు పడ్డాం భూమి అని గగన్ చెప్తుంటే సరే బావా పద బావా, ఇంకా ఎక్కడో ఒక చోట పని దొరుకుతుంది అని భూమి అంటుంది. అలా కాస్త ముందుకు వెళ్ళగానే ఒక టిఫిన్ షాప్ కనిపిస్తుంది. అన్న ఏదైనా పని ఉంటే చెప్పండి అన్నా, నేను చేస్తానన్నా అని గగన్ అడుగుతూ ఉంటే మళ్ళీ అతను కూడా గగన్ని పైనుంచి కింది వరకు చూసి నేను చెప్పే పని నువ్వు చేయలేవు బాబు, వెళ్ళు వెళ్ళు అని చెప్తూ ఉంటాడు. అన్న ఒక్కసారి చెప్పి చూడండి అన్నా, నేను చేస్తానో లేదో మీకే అర్థమవుతుంది, ఏ పనైనా సరే చేస్తానన్నా చెప్పండి అన్నా అని గగన్ బతిమలాడుతూ ఉంటాడు. సరే బాబు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను, ఎంగిల్ ప్లేట్లున్నాయి కడగాలి, తర్వాత ఇదిగో ఈ షాపు చుట్టూ మొత్తం కూడా ఊడ్చాలి, చేస్తావా అని అడగటంతో అలాగేనని గగన్ అంటాడు. ఇక గగన్ అలా ఎంగిల్ ప్లేట్లు కడుగుతూ ఉంటే భూమి చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. తరువాత ఆ చుట్టుపక్కల మొత్తం కూడా గగన్ ఊడ్చేస్తాడు. చాలా తొందరగా పని పూర్తి చేసేసావు బాబు, ఇదిగో డబ్బులు అని అతను కాస్త డబ్బుని ఇస్తాడు. తర్వాత గగన్ కూరగాయలు అమ్మటం, మూటలు మోయటం అలా రకరకాల పనులు చేస్తూ ఉంటాడు. అలా చేసిన తర్వాత రా భూమి గుడికి వెళ్దాం అని గగన్ అంటాడు. మూటలు మోస్తూ ఉంటే భూమి చూడలేక వెలువెల్లాడిపోతూ ఉంటుంది. అలా గగన్ చేతిలో డబ్బులు పట్టుకొని లెక్క పెట్టుకుంటూ గుడి దగ్గరికి వస్తారు. భూమి పద భూమి లోపలికి వెళ్దాం అని గగన్ చెప్తూ ఉంటే అప్పుడే ఒక దొంగ వెధవ వచ్చి గగన్ చేతిలో ఉన్న డబ్బుల్ని లాక్కు వెళ్తూ ఉంటాడు. రేయ్ ఆగరా ఆగరా అని గగన్ భూమి అరుస్తూ ఉంటారు. భూమి నువ్వు వెళ్ళి ఆ గుడి పనులు పూర్తి చెయ్యి, నేను ఈ లోపల వాడి దగ్గర ఉన్న డబ్బులు తీసుకువస్తాను అని రేయ్ ఆగరా అంటూ గగన్ వాడి వెనకాలే పరుగులు పెడుతూ ఉంటాడు. అలా వాడు దొరకటంతో వాడేమో గగన్ని కింద తోసేస్తాడు. గగన్ కింద పడిపోయి వాడి కాలు పట్టుకొని రే ఈ డబ్బులు నాకు చాలా అవసరం రా, ఇవ్వరా ఇవ్వరా అని బతిమలాడుతూ ఉంటాడు. అయినా కూడా వాడు గగన్ని కాలుతో కొట్టి మళ్ళీ పరుగులు పెడుతూ ఉంటే గగన్ ఇక అస్సలు వదలకుండా అలా వెంట పడుతూ ఉంటాడు. మళ్ళీ వాణ్ణి పట్టుకొని రే ఈ డబ్బులు నాకు కావాలరా, ఇవ్వరా ఇవ్వరా అని అడుగుతుంటే నేను ఇవ్వను నేను ఇవ్వనని వాడు ఆ డబ్బుల్ని దాచిపెట్టుకుంటూ ఉంటాడు. రే కావాలంటే నీకు నా అడ్రస్ ఇస్తాను, తర్వాత రారా నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను, ఇది మా అమ్మ కోసం రా, ఈ డబ్బులు చాలా ముఖ్యం రా అని వాడి చేతిలో ఉన్న డబ్బుల్ని లాక్కుంటూ ఉంటే వాడేమో అసలు ఇవ్వకుండా దాచిపెట్టుకుంటూ ఉంటాడు. దాంతో గగన్కి చాలా కోపం వచ్చి వాణ్ణి ఒక్క దెబ్బ వేస్తాడు. దాంతో వాడు స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. డబ్బులన్నీ చెల్లాచెదురుగా కింద పడిపోతాయి. మొత్తం డబ్బులు ఏరుకొని లెక్క పెట్టుకుంటాడు. అందులో పది రూపాయలు తక్కువ అవటంతో పది రూపాయలు తక్కువయ్యాయేంటి, వీడి ప్యాకెట్లో ఉందా అని మొత్తం చుట్టుపక్కల మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. అదేంటి ఈ పది రూపాయలు ఎక్కడా కనిపించట్లేదు, మళ్ళీ ఈ పది రూపాయల కోసం ఎక్కడ నేను పని వెతుక్కోవాలి అని గగన్ మళ్ళీ షాపులన్నీ తిరుగుతూ పనివ్వండి పనివ్వండి అని అడుగుతూ ఉంటాడు. ఏయ్ లేదు లేదు పోవయ్యా అని అందరూ విసక్కుంటూ చీకొడుతూ ఉంటారు. దాంతో గగన్ కుప్పకూలి సూర్యాస్తమయం అయిపోతుంది, పది రూపాయలు నేను ఎలా సంపాదించాలి అని గగన్ కుప్పకూలి ఏడుస్తూ లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. పది రూపాయలు కావాలి పది రూపాయలు కావాలని అనుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. గుడి దగ్గర గగన్ కోసం వెయిట్ చేస్తున్న భూమి బావేంటి ఇంకా రాలేదు అని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే ఒకతను ఇదిగోనయ్యా పది రూపాయలని ఇస్తూ ఉంటే గగన్ తీసుకుంటూ ఒక్క క్షణం ఆగిపోతాడు. నువ్వు ఎవరిని కూడా చేతులు చాచి అడగకూడదు, భిక్షాటన చేయకూడదు అని స్వామీజీ చెప్పిన మాటలు గుర్తుకొచ్చి, సార్ మీరు ఇచ్చే ఈ పది రూపాయలు నేను తీసుకుంటాను, కానీ ఏదైనా పని చెప్పండి సార్, నేను ఊరికే తీసుకోను సార్ అని గగన్ అంటాడు. ఏంటయ్యా పోనీలే బాధలో ఉన్నావని నేను పది రూపాయలు దానంగా ఇస్తుంటే నువ్వు పని అడుగుతున్నావు, ఇప్పటికిప్పుడు నా దగ్గర పని ఎక్కడుంది, సరే మా ఇంటికి రా పని చెప్తాను అని అతను అంటే, సార్ ఇప్పుడు నా దగ్గర అంత సమయం లేదు sir, please sir please sir, ఇప్పటికిప్పుడు ఇక్కడ చేసే పని ఏదైనా ఉంటే చెప్పండి సార్ అని గగన్ బతిమలాడుతూ ఉంటాడు. ఇప్పటికిప్పుడు ఇక్కడంటే సరే నా చెప్పులు అంతా మురికిగా ఉన్నాయి తుడుస్తావా అని అతను అంటాడు. సరే సార్ ఇప్పుడే తుడుస్తాను అని గగన్ షర్టు విప్పుతూ ఉంటాడు. బావా ఏం చేస్తున్నావు అని భూమి వచ్చి నిలదీస్తూ ఉంటుంది. నువ్వు ఆగు భూమి అంటూ గగన్ అలా షర్టు విప్పి అతని చెప్పులు తుడుస్తూ ఉంటాడు. తన షర్టుతో అతని రెండు చెప్పులు తుడుస్తూ ఉంటే భూమి చూడలేక చాలా ఏడుస్తూ ఉంటుంది. సరే ఇదిగోనయ్యా పది రూపాయలు తీసుకో అని అతను ఇస్తాడు. ఇక గగన్ ఆ పది రూపాయలు చూసుకొని చాలా సంతోషపడుతూ ఏడుస్తూ, సార్ మీరు మా అమ్మ ప్రాణాలు కాపాడారు సార్ అని అతని కాళ్ళు మొక్కుతూ ఉంటాడు. ఇక భూమి అయితే రా బావా వెళ్దామని గగన్ని మళ్ళీ తీసుకువెళ్తూ ఉంటుంది. అలా గుడికి వెళ్ళి స్నానం చేసి నూట ఎనిమిది అంగ ప్రదక్షిణలు పూర్తి చేసి గగన్ ఆ డబ్బుని ముడుపు కడతాడు. స్వామి, నేను ముడుపైతే కట్టేశాను, ఇక మా అమ్మ ప్రాణాలు నువ్వే కాపాడాలి అని గగన్ వేడుకుంటూ ఉంటాడు. ఇక్కడ గగన్ ఎప్పుడైతే ముడుపు కడతాడో అక్కడ డాక్టర్లు ఆపరేషన్ని పూర్తి చేసేస్తారు. బుల్లెట్ని బయటికి తీసేసినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. బావా, అత్తయ్యకి ఏమీ కాదు, పద బావా హాస్పిటల్కి వెళ్దాం అని భూమి అంటుంది. అలా గగన్ భూమి ఇద్దరు శారద దగ్గరికి వస్తారు. గగన్ శారద దగ్గరికి వచ్చి స్పృహలో లేని శారద నుదుటున విభూతిని పెడతాడు. ఇక తల నిమురుతూ, అమ్మా నీకేం భయం లేదమ్మా, నిన్ను చూసుకోవటానికి ఆ శివుడున్నాడమ్మా, శివుడున్నాడు అని శారదను చూసుకొని తనకు తానే చెప్పుకుంటూ ఉంటే భూమి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఎక్స్క్యూజ్ మీ అంటూ డాక్టర్ రావటంతో, డాక్టర్ గారు మా అమ్మకి ఇంకా ఎలాంటి ప్రమాదం లేదు కదా, చెప్పండి చెప్పండి అని గగన్ అడుగుతూ ఉంటే, మీరు కాసేపు బయట వెయిట్ చేస్తారా, నేను టెస్ట్ చేసి చెప్తాను అని డాక్టర్ చెప్తుంది. దాంతో గగన్ భూమి బయట వెయిట్ చేస్తూ ఉంటారు. గగన్ అయితే చాలా టెన్షన్ పడుతూ కళ్ళు మూసుకొని ఎప్పుడెప్పుడు డాక్టర్ బయటికి వస్తుందా అని టెన్షన్ పడుతూ వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ చెక్ చేసి బయటికి వస్తుంది. డాక్టర్ ఎలా ఉంది ఎలా ఉంది అని గగన్ అడుగుతూ ఉంటే, గగన్ గారు మీరేమీ కంగారు పడిన అవసరం లేదు, మీ అమ్మగారికి కాసేపట్లో స్పృహ వస్తుంది, ఆవిడ కోలుకుంటున్నారు, ఎలాంటి ప్రమాదం లేదు అని డాక్టర్ చెప్పడంతో ఇక గగన్ చాలా చాలా సంతోషపడుతూ ఆనంద బాష్పాల్ని కారుస్తూ డాక్టర్ చేతుల్ని పట్టుకొని thank you doctor, thank you, thank you so much అని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న భూమి పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వెళ్తుంది. ఇక శారదని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మకి ఏమీ కాదు, కాసేపట్లో స్పృహ వస్తుంది, అమ్మ కోలుకుంటుంది అని ఇక గగన్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే ఎప్పుడెప్పుడు శారద కళ్ళు తెరుస్తుందా అని భూమి ఎదురు చూస్తూ ఉంటుంది.